ఇండియా నుంచి విడిపోయిన పాకిస్తాన్ నేటికి దేశాన్ని శత్రుదేశంగా భావిస్తుందన్నారు సిబిఐ మాజీ JD LAKSHMINARAYANA. పాకిస్తాన్ ఎన్నో యుద్ధాలను కొని తెచ్చుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయని, అయినప్పటికీ తన బుద్ధి మార్చుకోవడం లేదని విమర్శించారు. ప్రజ్ఞాభారతి karimnagar శాఖ ఆధ్వర్యంలో నగరంలోని బృందావన్ గార్డెన్లో పహల్గాం ఘటన అనంతరం భారత్ వ్యూహాత్మక అడుగులు పరిణామాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య వక్తగా ఆయన హాజరై మాట్లాడారు. కశ్మీర్ను లాగేసుకునేందుకు పాక్ కుతంత్రాలు పన్నుతుందని, కశ్మీర్లో అలజడి సృష్టించి తన పంతం నెగ్గించుకునే ప్రయత్నం చేస్తుందన్నారు. ఉగ్రవాదులు పహల్గాంలో చేసిన మారణ హోమంతో భారతీయుల రక్తం మరుగుతుందన్నారు. కశ్మీర్లో ఒక్క అంగుళం కూడా వదులుకునేందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా లేదన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన పలువురు అడిగిన ప్రశ్నలకు లక్ష్మీనారాయణ సమాధానమిచ్చారు.
కశ్మీర్ కిరీట్ హై, కశ్మీర్ కిరీట్ హై అన్నది అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడారు. पंजाब और बंगाल दो विशाल कंधे हैं, पूर्व और पश्चिम घाट दो विशाल जंघाए, अगर इसके पग पखारता है। यह चंदन की भूमि है, अभिनंदन की भूमि है, यह तर्पण की भूमि है, यह अर्पण की भूमि है। इसका कंकर कंकर शंकर है, इसका कंकर कंकर शंकर है, इसका बिंदु బిందు గంగా జల है. పిగ్ అంటే పంది యొక్క కొవ్వు కూడా ఉపయోగిస్తున్నారని తెలిసిన తరువాత అక్కడ ఎప్పుడూ కూడా మనం మతాలు జాతులు చూసుకోలేదు. భారతదేశం అంతా కలిసి స్పందించి ఒక ప్రయత్నం జరిగింది. దాన్నే మనం ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని వీర సావర్కర్ గారు దానికి పేరు పెట్టారు.